Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పండగలు వచ్చేస్తున్నాయి కదండి. ఈ పండగలోనికి ఉపయోగించేటువంటి కొబ్బరితోని మనం స్వీట్స్ కానీ పచ్చడి లేదా కారపొడి చేయటం అన్నది కామన్ కదా. అలా కాకుండా అప్పటికప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా తినగలుగుతూ చుక్క నూనెన్నది లేకుండాను కొబ్బరితోని దోశల్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1.5 కప్పు సూజీ రవ్వ అండి, అదే ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని తీసుకోవాలన్నమాట. ఇది మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక్కసారి గెరిటతో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోని 1.5 కప్పు ఫ్రెష్ కొబ్బరిని తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత రెండింటిని ఒక్కసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ఈ ఉప్మా రవ్వ అండ్ కొబ్బరిని కూడా వేసుకొని ఇది నలగటానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. నాకు ఈ ఉప్మా రవ్వలో కొంచెం వాటర్ అన్నది ఉంది కాబట్టి నేను మళ్ళీ వాటర్ అన్నది యాడ్ చేయట్లేదండి. మీకు వాటర్ అన్నది మొత్తం ఉప్మా రవ్వ పీలిస్తే కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి. అటువంటి సూజీ రవ్వ కొబ్బరిని మొత్తాన్ని రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, దీనిలోకి చిన్న ఇనో ప్యాకెట్ ఉంటుంది కదండి, 10 రూపీస్ ప్యాకెట్, అది కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న మొత్తము పిండి, ఉప్పు, ఇనో అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇనో మాత్రమే యూజ్ చేయాలి కానీ వంట సోడా, బేకింగ్ పౌడర్ ఇలాంటివి ఏమీ యూజ్ చేయకూడదనమాట. ఇలా ఇనో కూడా వేసుకుని బాగా మిక్స్ చేస్తున్నప్పుడు చూడండి పిండి అనేది చాలా ఫ్లఫీగా తయారైంది కదా. ఇలా రెడీ అయినటువంటి కొబ్బరి దోశ పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్యాన్ మీద ఒక్క చుక్క ఆయిల్ అన్నది వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి దోశల పిండిని ఒక్కసారి బాగా కలుపుకొని ఇక్కడ దోశ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దోశ ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. దోశ మీద చిన్న చిన్న హోల్స్లా పడ్డాయి కదా, ఈ పాయింట్లోనే దోశని మళ్ళీ ఫ్లిప్ చేసుకొని ఒక్క నిమిషం అయిన తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసుకొని దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. దీనికి ఎటువంటి చట్నీ అయినా బాగానే ఉంటుందన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లోని బ్రేక్ఫాస్ట్ చట్నీస్ అన్నటువంటి ప్లేలిస్ట్ ఉందండి, అందుకని నేను ఇక్కడ ప్రత్యేకంగా చట్నీ అన్నది ఏమీ చూపించటం లేదు. నేనైతే ఇక్కడ దోశనైతే మాత్రం హోటల్ స్టైల్లో ఉండేటువంటి పల్లీ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.